ఫ్రెండ్స్, జర్నలిస్ట్ పై కాల్పులు live లో ఉండగా ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒక షాకింగ్ ఘటన జరిగింది. వలసదారుల బహిష్కరణపై జరిగిన అల్లర్లలో పోలీసులు ఒక టీవీ రిపోర్టర్ను రబ్బర్ బుల్లెట్తో గాయపరిచారు. అయితే నైన్ న్యూస్ ఆస్ట్రేలియా ఛానల్ సిబ్బంది సభ్యురాలు ఆస్ట్రేలియన్ రిపోర్టర్ లారెన్ టోమాసి ఈ సంఘటనలో ప్రత్యేకంగా గాయపడ్డారు. అయితే శనివారం రాత్రి జరిగిన ఈ సంఘటనలో లారెన్ టోమాసి ఇమిగ్రేషన్ అల్లర్లను live లో రిపోర్ట్ చేస్తుండగా పోలీసులు రబ్బర్ బుల్లెట్ పేల్చడంతో లారెన్ నేలపై పడిపోయారు. అయితే ఈ సమయంలో ఒక నిరసనకారుడు కోపంతో నువ్వు ఇప్పుడే రిపోర్టును కాల్చావు అని ప్రకటించాడు. ఈ సంఘటనపై లైవ్ టీవీ ఛానల్లో రికార్డ్ చేయబడింది మరియు ప్రజలలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఇంగ్లాండ్కు చెందిన అరవై ఏళ్ల ఫోటోగ్రాఫర్ నిక్ స్టెర్న్ కూడా ఈ సంఘటనలో గాయపడ్డాడు. అతను తనను తాను జర్నలిస్ట్గా స్పష్టంగా గుర్తించినప్పటికీ పోలీసులు అతనిపై కాల్పులు కాల్చారు. నాకు తీవ్రమైన నొప్పి అనిపించింది, వెంటనే నేలపై పడిపోయాను అని నిక్ స్టెర్న్ అన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.